ఇంత పెద్ద సిటీలో ఏదైనా జాబ్ చేయొచ్చు కదరా.
చేస్తున్నాగా, ప్రేమిస్తున్నాగా.
ఓకే. బాబు, నువ్వు స్టార్ట్ చేయమ్మా.
ప్రతి లవ్ స్టోరీ ఇద్దరు కలిస్తే మొదలయ్యిద్ది, కానీ నేను రాసిన లవ్ స్టోరీ ఇద్దరు విడిపోతే మొదలయ్యిద్ది.
నీ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి.
ఇంతకీ వీడెవడు?
నీ ప్రేమ కోసం ఎద యుద్ధమైనా గెలిచి తిరిగి వచ్చి నీ ఎదలో వాలిపోనా.
వాడు ఎవడు? ఎవడి గురించి వచ్చాడు?
ఎదిరించాలి.
నిన్ను నమ్మచ్చా?
అయితే నా దగ్గర ఎక్కువ రోజులు ఉండకు, ఎందుకంటే ఎక్కువ రోజులుంటే.
నా రాజకీయ భవిష్యత్తుని ఒక్కడు నాశనం చేశాడు.
ఒక్కడా? ఎవడు నాన్న వాడు?
వాడు న్యూస్ రిపోర్టరా?
నేను న్యూస్ రాసేటప్పుడు ఒక్క లైన్ తేడా వస్తేనే అది కొట్టి మళ్ళీ రాస్తాను. అలాంటిది నువ్వు న్యూసే తేడా రాయమంటే?
రౌడీయా?
అంటే ఇంత చిన్న ఫిలింలో యాక్షన్ కూడా కావాలా?
పోలీసా? చంపేద్దాం.
సూపర్ రా, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారా లేదా?
పెళ్లి చేసుకున్నారు, కానీ ఆ తర్వాత.